కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా మద్యం అమ్మకాల కోసం ఎక్సైజ్ శాఖ తాజాగా నిర్వహిస్తున్న టెండర్లకు ఆశించిన స్పందన లేకపోవడం గమనార్హం. ఇప్పటి వరకు వచ్చిన సమాచారం ప్రకారం మొత్తం టెండర్లకు కేవలం ఒకటే అప్లికేషన్ వచ్చిందని శాఖ అధికారులు తెలిపారు. టెండర్ ప్రక్రియ ప్రారంభించి కొన్ని రోజులైనా ఇప్పటి వరకు కేవలం ఒకే ఒక్క దరఖాస్తు మాత్రమే వచ్చింది. మిగిలిన షాపులకు ఎవరు ముందుకు రావడం లేదు. టెండర్లకు సంబంధించి గడువు ఇంకా మిగిలే ఉన్నప్పటికీ స్పందన తక్కువగా ఉండడం ఆందోళన కలిగిస్తుందని ఆయన అన్నారు. పలు వర్గాలు స్పందన తక్కువగా ఉండడానికి ఈ క్రింది అంశాలు కారణమవుతాయని భావిస్తున్నారు. గతంలో లభించిన లాభాలు ఇప్పుడు తగ్గిపోయినట్లు టెండర్దారుల అభిప్రాయపడుతున్నట్లు తెలుస్తుంది. లైసెన్స్ ఫీజులు, ఇతర ఖర్చులు అధికంగా ఉండడం, ప్రభుత్వం అమలు చేస్తున్న నిబంధనలు కఠినతరం కావడం, స్థానికంగా వ్యాపారులకు వచ్చే ఆటంకాలు, పోటీలు పెరగడం లాంటి కారణాలు ఉండవచ్చనే అభిప్రాయాలు ఉన్నాయి. ఎక్సైజ్ శాఖ ఈ పరిస్థితిని సమీక్షించి అవసరమైతే టెండరు గడువు పొడిగించే అవకాశం ఉందని సమాచారం. టెండర్ల ప్రక్రియ పారదర్శకంగా, సమర్థవంతంగా కొనసాగించాలని శాఖ యత్నిస్తుంది.
ఈ నోటిఫికేషన్ లోపల భాగంగా కరీంనగర్ జిల్లా లోపల 94 షాపులు, 94 మద్యం దుకాణాలు ఉన్నాయి. ఈ 94 మద్యం దుకాణాలకు కూడా నోటిఫికేషన్ ఇచ్చినాం. నోటిఫికేషన్ 26 సెప్టెంబర్ రోజు ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి అప్లికేషన్ రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. ఎవరైనా ఆసక్తి గల వ్యక్తులు ఎవరైనా కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ దరఖాస్తు వెంబడ వారు అప్లికేషన్ ఫామ్, వాళ్ళు దరఖాస్తు ఫామ్ నింపేసి దాంతోపాటు 3 లక్షల నాన్ రిఫండబుల్ ఫీ అనేది చలాన్ రూపంలో కానీ లేకపోతే డీడీ రూపంలో కానీ district prohibition and excise officer Karimnagar జిల్లా పేరు మీద డీడీ కానీ చలాన్ కానీ తీసి నాన్ రిఫండబుల్ ఫీగా అప్లికేషన్ వెంబడ ఎంక్లోజ్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ వెంబడ ఫోటోగ్రాఫ్స్ కానీ తర్వాత రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్యాస్ట్ రిజర్వ్ అంటే క్యాస్ట్ ఏమన్నా గౌడ్స్ కానీ ఎస్సీసీ కానీ అలాట్ అయిన షాపులకు క్యాస్ట్ సంబంధించిన సర్టిఫికేట్స్ ఎంక్లోజ్ చేయాల్సి ఉంటుంది. దరఖాస్తు వెంబడి ఇవన్నీ కూడా నింపేసి వాటితో పాటు ఇవ్వాల్సి ఉంటుంది. మనకి 26వ తేదీ నుంచి ఇప్పటివరకు అయితే సెకండ్ రోజు మొన్న సాటర్డే రోజు ఒక అప్లికేషన్ రావడం జరిగింది. 18th వరకు ఉంది కాబట్టి 18th మనకు లాస్ట్ డేట్ కాబట్టి 18th వరకు కొద్దిగా పికప్ అయ్యి ఎక్కువ అప్లికేషన్లు వచ్చే ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఇవాళ కూడా పెద్ద ఎత్తున అప్లికేషన్లు వచ్చే ఛాన్స్ ఉంది. ఇప్పటి నుంచి లాస్ట్ వరకు 18th వరకు ఇంకొద్దిగా ఎక్కువ అప్లికేషన్లు వస్తాయి. లాస్ట్ టైం మనకు 4040 అప్లికేషన్లు వచ్చినాయి జిల్లా వ్యాప్తంగా.